Hi yes, welcome to Asha Telugu talks. ఈరోజు మళ్ళీ మంచి వీడియోతో వచ్చేసానండి. ఇది ఇన్ఫర్మేషన్ వీడియో, తర్వాత మీకు ఒక రెఫరెన్స్ లాగా ఉంటుందని చేశాను. మొన్న ఊటీ వెళ్ళేటప్పుడు అక్కడ టీ ఫ్యాక్టరీ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. ఇది chocolate factory video, full video miss అయింది. చాక్లెట్ షో షాప్ వరకే కనిపించింది. అక్కడ నేను చాక్లెట్స్ తీసుకున్నాను. చాలా న్యాచురల్ టేస్ట్, తర్వాత ప్రిజర్వేటివ్స్ లేకుండా, కొంచెం కెమికల్స్ అవి లేకుండా న్యాచురల్గా తయారు చేస్తున్నారు. చాలా బాగున్నాయి. మీరు పిల్లలతో పాటు వెళ్తున్నా లేకపోయినా పిల్లలకి తీసుకోండి, తినచ్చు, పర్వాలేదు. అన్న తినచ్చు అన్నాను కదా అని పెట్టేయకండి, దగ్గు వచ్చేస్తుంది, కఫం వచ్చేస్తుంది. ఏదో ఎప్పుడో ఒక ఆఫ్టర్నూన్ టైంలో ఒక టూ డేస్కో త్రీ డేస్కో ఒకటి ఒక బయట ఇస్తే సరిపోతుంది. నేను ఎక్కువేం తీసుకోలేదు, టేస్ట్ బాగుంది. చాక్లెట్ ఫ్యాక్టరీ అయిపోయిన తర్వాత బొటానికల్ గార్డెన్కి వచ్చాను. ఒక రోజులో మేము కవర్ చేసుకున్న trips tea factory, chocolate factory, botanical garden, ఈ త్రీ ఒక్క రోజులో అయిపోయినవి. తర్వాత మీరు ఇలా టూర్స్ వెళ్ళేటప్పుడు పిల్లలతో తీ వెళ్తే కనుక నా సలహా ఏంటి అంటే, ఫుడ్ అంటే కొంచెం స్టోర్ చేసుకుని పెట్టుకోండి. అంటే పిల్లలు తినేటట్టు ఒక అంటే బ్రేక్ఫాస్ట్ లాగా ఏదన్నా ఉంటే కనుక అది స్టోర్ చేసుకోండి. పెద్దవాళ్ళు వెళ్తే ఏదైనా ఏ జంక్ అయినా తినేయచ్చు. పిల్లలతో వెళ్ళేటప్పుడు మాత్రం కొంచెం ఫుడ్ చూసుకోండి. కొంచెం నేను అది ఇబ్బంది అయ్యింది నాకు. మీరైతే అట్లా ఫుడ్ ఒక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాంటిది ఏదన్నా ఉంటే కనుక మీరు క్యారీ చేయండి. ఒకవేళ అక్కడ ఏదైనా దొరికితే అప్పుడు వేడివేడిగా అది పెట్టచ్చు. ఇన్ కేస్ లేకపోతే మీరు బ్రేక్ఫాస్ట్ లాంటిది క్యారీ చేస్తే వాళ్ళకి చక్కగా ఉంటుంది. ఏ ఉప్మానో ఏ ఇడ్లీనో అట్లా. తర్వాత గార్డెన్లో చాలా చాలా బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి. ఫోటోషూట్కి సూపర్ ఉంటుంది. ఎట్లా అంటే యానిమల్ షేప్లో గార్డెన్ బాగా పెంచారు. అంటే ఎలిఫెంట్ ప్లాంట్ లాగా, తర్వాత చాలా యానిమల్స్ ఉన్నాయి. మంచి మంచి స్టిల్స్ దొరుకుతాయి ఫోటోషూట్కి. ప్లాంట్స్ కూడా చాలా రేర్ ప్లాంట్స్ ఇక్కడ చూసాను నేను. పెద్ద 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 చెట్లు, పెద్ద పెద్ద అంటే ఒక ఆల్మోస్ట్ తిరిగితే ఆగకుండా ఒక టూ అవర్స్ తిరగచ్చు అంత ప్లేసెస్. తర్వాత స్టిల్స్ కూడా చాలా మంచి స్టిల్స్ వచ్చాయి మాకు. మీరు ప్రీ వెడ్డింగ్ షూట్ లాగా ప్లాన్ చేసుకుంటే చక్కగా ఇక్కడికి వెళ్ళిపోండి. సన్లైట్ ఉన్నప్పుడే చక్కగా మంచి స్టిల్స్ దొరుకుతాయి. మీరు ఎక్స్టర్నల్ లైటింగ్ అది ఏం పెట్టుకోక లేకుండానే చూడండి, వీళ్ళు ఇచ్చే స్టిల్స్ మామూలుగా కాదు. తర్వాత ఫుడ్ విషయం అంటున్నాను కదా, పెద్ద పెద్ద స్టార్ రెస్టారెంట్లకి ఏం వెళ్ళవసరం లేదు. చిన్న చిన్న స్ట్రీట్ రెస్టారెంట్లో కూడా హైజెనిక్గా హెల్తీగా ఉంది ఫుడ్, టేస్టీగా కూడా ఉంది. అంటే ఆంధ్ర సైడ్ వెళ్ళాం మన ఫుడ్ దొరుకుతుందో లేదో అనుకోకండి, మన ఫుడ్ కూడా దొరుకుతుంది, యమ్మీ యమ్మీగానే ఉంది. నేను పరోటా, ఎగ్ పరోటా తిన్నాను, చాలా బాగుంది. సిక్స్టీ రూపీస్ అట్లా అయ్యింది, అది బాగుంది. అంటే మనం బడ్జెట్లో మంచిగా తిరగాలి, వెళ్ళాము షాపింగ్ చేసుకోవాలి, మనకి ఇక్కడ దొరకనివి అక్కడ దొరికేవి తక్కువకి దొరుకుతాయి, మనకి ఇక్కడ దొరుకుతాయి అవే.
తక్కువకి దొరకకపోవచ్చు, లేదంటే దొరికిన వాళ్ళు ఏమంటారు ఇప్పుడు మిరియాల్లో ఏమంటారు అవి బొబ్బాస్కి గింజలు వేసి ఎలా ఇచ్చేస్తున్నారో అట్లా అక్కడ ఫ్రెష్ దొరికినా మన దగ్గరికి వచ్చేసరికి అవి ఎలాగా కల్తీ అయిపోతాయి. సో డబ్బులు ఉంటే స్టోర్ చేసి పెట్టుకోండి, I mean save చేసి పెట్టుకోండి. ప్రతి రూపాయి మనకి ఏదో రకంగా ఉపయోగపడుతూనే ఉంటుంది. నా వీడియోస్ మీరు ఎంత చూసినా నేను మనీ మనీ అనే మాట్లాడతాను. అంటే అవసరమైన చోట ఖర్చు పెడితే మనకి అది బెటర్ అన్న ఫీలింగ్. డబ్బులు ఉన్నాయి కదా అని జల్సాగా పెద్ద పెద్ద రెస్టారెంట్లకి అది వెళ్ళిపోయి ఖర్చు పెట్టేయక్కర్లేదు. మన కడుపు నుండి హెల్తీగా తినే ఫుడ్ ఏదైనా తినచ్చు అని నా ఫీలింగ్. తర్వాత ఇంకా మర్చిపోయానండి, నెక్స్ట్ ఒక వీడియో వస్తుంది. నేను స్పైసెస్ తీసుకున్నాను అక్కడ. అంటే ఎక్కడైనా స్ట్రీ ఇక్కడ ఊటీ అన్నా కేరళ వెళ్ళినా మనకి స్పైసెస్ మంచి స్పైసెస్ దొరుకుతాయి, అంటే కల్తీ లేని స్పైసెస్ దొరుకుతాయి. బయట ఇక్కడ బొటానికల్ గార్డెన్ నుంచి బయటకు వచ్చిన వెంటనే రైట్ సైడ్లో షాప్స్ ఉన్నాయి, అక్కడ దొరుకుతున్నాయి. అక్కడ కొంచెం లోపలికి అంటే బొటానికల్ గార్డెన్ నుంచి బయటకు వచ్చి లెఫ్ట్ సైడ్ కొంచెం ముందుకు వెళ్తే ఇంకో లెఫ్ట్ ఉంది, ఆ లెఫ్ట్లో అన్ని షాప్స్ ఉన్నాయి, అక్కడ అన్ని స్పైసెస్ దొరుకుతున్నాయి. కానీ నేను అంటే కొంచెం హాఫ్ కిలో, పావు కిలో, కిలో అలా తీసుకోవాలని అక్కడ అంతా ఎంక్వైరీ చేస్తే ఒక మార్కెట్లో ఒక షాప్ ఉందని చెప్పారు. నేను అక్కడ స్పైసెస్ కూడా తీసుకున్నాను, ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఒక రిఫరెన్స్ లాగా ఉంటుంది. మీరు నేను అడిగి అడిగి వెళ్ళాను కదా, అలా అడగక్కర్లేకుండా డైరెక్ట్గా మీకు ఒక ఐడియా ఉంటుంది, అందుకని నేను చెప్తున్నాను. నెక్స్ట్ వీడియో వస్తుంది, మీరు తప్పకుండా చూడండి. ఈ మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీకు తెలుసు కదా, like, share, subscribe Asha Telugu talks. మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇంకా ఏమైనా కావాలన్నా నన్ను ప్లీజ్ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks thanks for watching. Have a good day.